హలో అండి, అందరికీ నమస్కారం. మన chandamama kathalu మనసారా స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ bommarilluలోని vasundhara గారి రచన అందగత్తె. ఈ కథ జూలై 1987 bommarilluలో ప్రచురించబడిందండి. ఇక కథలోకి వెళ్దామా మరి? విదేహ రాజకుమారి వసంతసేనకు తనను మించిన అందగత్తెలు లేరన్న గర్వం ఉండేది. దేశంలోని ఎక్కడెక్కడి అందగత్తెలను తనకు చెలికత్తెలుగా నియమింపజేసి వారి చేతనే తన అందాన్ని పొగిడించుకుని వినోదిస్తుండేదామె. ఒకసారి వసంతసేన తన ఆస్థాన జ్యోతిష్యుణ్ణి పిలిపించి, ఆర్య, మన దేశంలో నాకంటే అందగత్తెలున్నారేమో చెప్పగలరా అని అడిగింది. జ్యోతిష్కుడు ఒకటి రెండు క్షణాలు ఆలోచించాడు. ఏదో గుర్తుకు వచ్చింది. అందగత్తెల విషయం చెప్పలేను గాని మార్కాపురంలో ఏకనేత్రుడనేవాడున్నాడు. అందాన్ని అంచనా వేయడంలో అతడికి అతడే సాటి. అతడు నీ అందాన్ని మెచ్చుకుంటే నిన్ను మించిన అందగత్తెలు లేరనే అర్థం అన్నాడు. తన చెలికత్తెల్లో కొందరు తనకంటే అందగత్తెలమని అనుకుంటున్నారని వసంతసేన అనుమానం. తన అందం గురించి తిరుగులేని విధంగా అందరికీ తెలియజేయాలని అనుకుని ఆమె తన చెలికత్తెలతో పాటు మరికొందరు అందగత్తెల్ని కూడా వెంటబెట్టుకుని మార్కాపురం వెళ్ళింది. ఏకనేత్రుడి ముందు రాజకుమారితో సహా అందగత్తెలంతా నిలబడితే వారందరినీ పరిశీలనగా చూస్తుండిపోయాడు ఏకనేత్రుడు. వారు తన వద్దకు ఎందుకొచ్చారో అతడికి అర్థం కాలేదు. వారితో పాటు వచ్చిన భటుడు ఏకనేత్రుడితో, ఓయి, వీరిలో మా రాజకుమారి కూడా ఉన్నది. నీవు నిజమైన అందగత్తెను ఎన్నుకుంటావని ఆమె తన చెలికత్తెలకు కూడా తన వంటి వేషమే వేసింది. వీరిలో అందర్నీ మించిన అందగత్తె ఎవరో నీవు తెలుపవలసి ఉన్నది అన్నాడు. ఏకనేత్రుడిది ఒకే కన్ను. చూడ్డానికి రెండు కళ్ళు చాలని నా అందాన్ని ఈ ఒంటి కంటివాడా అంచనా వేసేది అని అనుకుంటూ మనసులో బాధపడింది వసంతసేన. ఈలోగా ఏకనేత్రుడు ఒక్కసారి వారందరినీ తేరిపార చూసి, వీరిలో రాజకుమారి ఎవరో ముందుకు రావాలి అన్నాడు. ఎందుకు అన్నాడు భటుడు. నేను ఆమెతో ఒక్క క్షణం ఏకాంతంగా మాట్లాడాలి అన్నాడు ఏకనేత్రుడు. వీరందరిలో ఎవరు అందంగా ఉన్నారో ఆమె రాజకుమారి. నీవే అంచనా వేసి రాజకుమారిని తెలుసుకో అన్నాడు భటుడు. 25 ఏళ్ల క్రితం రాజకుమారి తల్లి భ్రమరాంబాదేవి కూడా నాకు ఇలాంటి పరీక్ష పెట్టింది. అప్పుడు నేను మహారాణి ఎవరో తెలుసుకోకుండా ఆ యువతుల అందాలని అంచనా వేశాను. ఫలితంగా మహారాణి నా కన్ను ఒకటి తొలగించమని భటులను ఆజ్ఞాపించింది. ఇప్పుడు రెండో కన్ను పోగొట్టుకోలేను. ముందుగానే రాజకుమారి ఎవరో అడిగి తెలుసుకుంటాను అన్నాడు ఏకనేత్రుడు. వసంతసేన తెల్లబోయింది.
వయసులో ఉన్నప్పుడు తన తల్లిని మించిన అందగత్తె లేదనేవారు. ఆమె పోలికలతో పుట్టిన కూతురునన్న గర్వంతోటే తనను మించిన అందగత్తెలు లేరని అనుకుంటోంది వసంతసేన. నా తల్లి అందం అధికారం వల్ల వచ్చిందేనన్నమాట అని మనసులో గొనుక్కుంది అప్పుడు వసంతసేన. అధికారంలో ఉన్నవారిని లేని అందాలు కల్పించి పొగుడుతారు ప్రజలు. అది నిజమని నమ్మకూడదు. పొగడకపోతే తమ గతి ఏకనేత్రుడిలాగే అవుతుందని చాలామంది భయపడతారు. ఆ తర్వాత నుంచి వసంతసేన తన అందం గురించి ప్రచారం చేసుకునే ప్రయత్నం చేయలేదు. ఇదండి bommarilluలోని vasundhara గారి రచన అందగత్తె అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.